బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో, దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో. బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో, దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో. అయోధ్యలో నా నడిచితివంట, ఓహో బారులు తీరిన నీ భక్తులంట, ఆహా శ్రీరామనామం పలికితిమయ్యా, ఓహో ఆనందాల అంచులు తాకేమయ్యా, ఆహా భూమిపైన సందడంట సందడంట మా అయోధ్య రామునికి, భూమిపైన సందడంట సందడంట మా అయోధ్య రామునికి. బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో, దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో. సొగసైన మా శ్రీరాముడంట, ఓహో పరిమళమెంతో వెదజల్లెనంట, ఆహా అందముగా తాను అలరారినాడు, ఓహో మన తోడై ఎప్పుడు తానున్నాడు, ఆహా దీవెనలిమ్మని ఆ బాలరాముని మా భక్తులంతా వేడుకుంటిమి, దీవెనలిమ్మని ఆ బాలరాముని మా భక్తులంతా వేడుకుంటిమి. బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో, దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో. చేసిన తప్పులు మన్నించమంటూ, ఓహో మా పాపాలు అన్నీ కరిగించమంటూ, ఆహా భక్తితో నిన్ను వేడితి స్వామి, ఓహో నీ పదములపైన వాలితి తండ్రి, ఆహా సుందరవదన శ్రీరామయ్య నీ ముంగిట మేము నిలిచితిమయ్యా, సుందరవదన శ్రీరామయ్య నీ ముంగిట మేము నిలిచితిమయ్యా. బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో, దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో.
బయలెల్లి వచ్చామురయ్యో రామయ్య అయోధ్య వీధులలో. దివ్యంగా వెలిగే నీ మోము చూడ పరుగున వచ్చితిమయ్యో, పరుగున వచ్చితిమయ్యో, పరుగున వచ్చితిమయ్యో.